హాయ్ ఫ్రెండ్స్, నేను Sulochanaని మాట్లాడుతున్నాను. మన డైలీ రొటీన్ డైట్లో చపాతీలు కంపల్సరీ తింటాం కదా ఫ్రెండ్స్. ఈరోజు మీకు సాఫ్ట్ చపాతీలు ఎలా చేయాలో చూపెడతాను రండి ఫ్రెండ్స్. దానికోసం గోధుమలు కేజీ, జొన్నలు కేజీ తీసుకోండి. రెండు ఈక్వల్ క్వాంటిటీ తీసుకోండి ఫ్రెండ్స్. ఈ ఈక్వల్ క్వాంటిటీని గిన్నె పట్టించండి, మెత్తటి పిండిలాగా పట్టించండి ఫ్రెండ్స్. ఇదే మన మెత్తటి చపాతీల సీక్రెట్ అండి. మన డైలీ రొటీన్ లైఫ్లో జొన్న పిండిని యాడ్ చేయాలి కదా. జొన్న పిండి హెల్త్కి చాలా మంచిది కదా ఫ్రెండ్స్. అందుకే నేను ఈ రెండింటి కాంబినేషన్లో పిండి పట్టించి చపాతీలు చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎంత బాగుంటున్నాయి అంటే దూదిలాగా ఉంటాయండి. మీరందరూ ట్రై చేయండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. ఆరోగ్యానికి మంచిదైంది ఏది కూడా వదిలిపెట్టద్దు ఫ్రెండ్స్. మనం ఎలాగో డైలీ చపాతీలు చేసుకొని తింటాం కదా, అదేదో ఇలా చేసుకొని తింటే బాగుంటుంది. పిండిని ఇలా సాఫ్ట్గా తడిపి ఒక 5 నిమిషాలు పక్కా పెట్టండి. చాలాసేపు పెట్టద్దు, 5 నిమిషాలే. వీటిని చపాతీలాగా చేసుకోవడమేనండి. నార్మల్ చపాతీ చేసుకోవచ్చు, మడత చపాతీ అయినా చేసుకోవచ్చు. మడత చపాతీ చేస్తానండి నేను. నాకు మడత చపాతీ అంటే ఇష్టం అండి. డైలీ మడత చపాతీ చేస్తాను. జొన్నపిండి కదా పగులుతుంది, చపాతీ వస్తుందో రాదో అనే డౌట్లే పెట్టుకోకండి. వేడి నీళ్ళతో తడపాల్సిన బాధ లేదు. చక్కగా చల్లటి నీళ్ళతోనే తడుపుకొని ఒక 5 నిమిషాలు పక్కకు పెట్టి చేసుకోవడమేనండి. ఈ కాంబినేషన్ నాకు చాలా నచ్చిందండి. మీరందరు కూడా ట్రై చేసి నచ్చిందో లేదో చెప్పండి ఫ్రెండ్స్. పిండి చేయడానికి కూడా చేసిన కొద్దీ చేయాలనిపించేలాగా ఉంటాయండి ఈ పిండితో చపాతీలు. మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు, చాలా బాగా చేసుకోవచ్చు. ఇలా అన్నీ ఒకసారి మడత పెట్టి పక్కన పెట్టి తర్వాత నేను రోల్ చేస్తానండి. ఈజీగా అయిపోతుంది ఇలా చేస్తే. ఇలా ఎన్ని చేసినా యాష్ట రాదండి, చాలా బాగా చేసుకోవచ్చు. షుగర్ ఉన్న వాళ్ళు జొన్న చపాతీ తినాలి అని అనుకుంటారు కదా, చేయరాదు చాలామందికి. ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. జొన్న పిండి, గోధుమ పిండి రెండు ఈక్వల్ క్వాంటిటీలో కలిపి చేసుకోండి ఫ్రెండ్స్, బాగుంటాయి. ఈ చపాతీలు కూడా అట్లా జొన్న పిండి టేస్టే వస్తుందండి ఎక్కువలో ఎక్కువ. గోధుమ పిండి టేస్ట్ కన్నా జొన్న పిండి టేస్టే ఎక్కువ వస్తుంది. అంతే అండి, ఇలా ఈజీగా చపాతీలు చేసుకోవడమే. ఇంకా మీరందరూ కంపల్సరీ గిన్నె పట్టించి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీ అందరికీ నచ్చుతుంది మ్యాక్సిమం. ఎందుకంటే తినడానికి సాఫ్ట్గా ఉన్నాయి చపాతీలు, చేయడానికి కూడా ఇబ్బంది లేదు. జొన్న పిండితో చేసినాయి అంటే మ్యాక్సిమం అందరు ఇష్టపడతారు కదా, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. మీరందరూ కంపల్సరీ ట్రై చేయండి ఫ్రెండ్స్. అంతే అండి, ఇలా ఈజీగా చేసుకోవడమే. మొత్తం కంప్లీట్ అయినాయండి. చూడండి ఎంత రౌండ్గా వచ్చినాయో.
నేను కాస్త ఆయిల్ వేసి కాల్చుకుంటాను ఫ్రెండ్స్. ఆయిల్ లేకుండా అయినా కాల్చుకోవచ్చు. కొంచెం లైట్గా వేస్తా ఆయిల్. లైట్గా వేసి అటు ఇటు కాల్చుకోవడమే ఫ్రెండ్స్. ఈ మధ్య చపాతీలు ఇట్లా బ్లాక్గా అయ్యేలాగా కాలవద్దంటున్నారు ఫ్రెండ్స్. కాస్త గోల్డ్ కలర్లా కాలినాక చపాతీ మొత్తం తీసి పక్కన పెట్టుకోండి ఫ్రెండ్స్. మూత లాంటిది ఏదైనా పెడితే కొంచెం కాసేపే బాగుంటాయి. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా చేసుకోవచ్చు. బిగినర్స్ అయినా ఈజీగా చేసుకోవచ్చు అండి ఇలాంటివన్నీ. మ్యాక్సిమం రైస్ క్వాంటిటీ తగ్గించి చపాతీల క్వాంటిటీ పెంచుకోండి ఫ్రెండ్స్. రైస్లో ఓన్లీ మనకి రైస్ అలవాటు కాబట్టి మధ్యాహ్నం ఒక పూట తిని కంపల్సరీ ఈవినింగ్ టైంలో చపాతీ చేసుకొని తినడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనం ఉంటాయండి. ఈ చపాతీలు తినడం వల్ల మంచి ప్రోటీను, పీచు పదార్థాలు, ఎన్నో పోషక విలువలతో కూడిన చపాతీలు అండి ఇవి. రైస్లో ఓన్లీ కార్బోహైడ్రేట్సే ఉంటాయి కదా, చపాతీలు యాడ్ చేసుకోవడం వల్ల అన్ని రకాల పోషకాలు కూడా మనకి యాడ్ అవుతాయండి. అప్పుడు ఆరోగ్యాన్ని కూడా చాలా మేలు చేస్తుంది. చూడండి మన చపాతీలు ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, దూదిలాగా ఉన్నాయో. మీకు నచ్చినట్టుగా చేసుకోవచ్చండి. మడత రొట్టె అంటే మడత రొట్టె చేసుకోవచ్చు, నార్మల్ చపాతీ అంటే నార్మల్ చపాతీ అయినా చేసుకోవచ్చండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తోని డైలీ మీ ముందు ఉంటా ఫ్రెండ్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మ్యాక్సిమం హెల్త్కి ఉపయోగపడేటివే నేను చేస్తానండి. ఇంతేనండి, దూది లాంటి చపాతీలు రెడీ. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. Bye friends.